నన్ను ఎంతమంది సపోర్ట్ ఎలా చేస్తున్నారు ఇప్పుడు మీకు ఒక మందులతో తగ్గే తాత్కాల రిజల్ట్ ఒక్క మందు వాడకుండా నాకు వచ్చిందంటే మందు వాడకుండా వచ్చింది ఖచ్చితంగా గొప్పదేగా ఇంట్లో ఫుడ్తో వచ్చిందంటే అట్లా నేనేమి మందులు ఎస్ నేను ఒకప్పుడు ఏం చెప్పాను ఒబేసిటీ షుగర్ చెప్పాను ఇదే కదా నేను చెప్పింది నా మీటింగ్ పబ్లిక్ మీటింగ్ అంతా ఇలా చెప్పాను ఒళ్ళు తగ్గటమే మేజర్గా అతను తర్వాత షుగర్ మా అయితే బీపీ థైరాయిడ్ లాంటి ఇదని సురేసి లైట్గా ఇప్పుడు నా దగ్గర చూసేదంతా ఎవరు క్యాన్సర్ డయాలసిస్కి వెళ్ళిన రొమటైడ్ ఆర్థరైటిస్ ఎస్ఎల్ఈ జాగ్రమ్ సిండ్రోమ్ ఎంసీటీడీ షార్ప్ సిండ్రోమ్ చాలా మంది పేర్లు కూడా అర్థం కాకపోవచ్చు ఇంకా అనేక ఆటోమే డిసీజులు క్రానిక్ డిసీజులు క్రానిక్ లివర్ డిసీజులు కిడ్నీ ఫెయిలర్ ఎండ్ స్టేజ్ రెండో డయాసిస్ ఉన్నాళ్ళు కిడ్నీలు షింక్ షింక్ వాళ్ళు చాలా మంది తెలియదు కిడ్నీ తరగతి చక్కగా పెరుగుతుంది కావాలంటే ఎప్పుడు ఎన్ని కావాలంటే అన్నేస్తారు రిపోర్ట్స్ అన్ని సెట్ అవుతాయమ్మా ఎందుకు సిటీ క్యాల్షియం స్కోరే ఒక పాయింట్ తగ్గదంటారు సిటీ క్యాల్షియం స్కోర్ ఐదు వేల ఆరు వందల డెబ్బై మూడు పాయింట్ తొమ్మిది నుంచి ఏడు వందల అరవై ఎనిమిదికి ఒక టూ మంత్స్లో వెళ్ళిపోయింది అది బైపాస్ చేయొచ్చి చచ్చిపోతారన్నారు నాలుగు వేల ఏడు వందల నలభై ఏడు ట్రాగ్యులర్స్ నాలుగు వందల ప్లస్కి వచ్చేసింది వన్ మంత్లో తొమ్మిది వందల ఎనభై మూడు ఉండే టోటల్ కొలెస్ట్రాల్ మూడు వందల ప్లస్కి వచ్చింది అట్లనే హెచ్డీఎల్ మూలకొచ్చిన ముసలమ్మ కూడా వంద దాడుతాయి ఏం కావాలి గుండె ఇంకా పేస్ మేకర్ వేద్దామని చెప్పి ఒక అతనికి హోల్డర్ స్టడీస్ చేసి కూడా మన చెప్పినళ్ళకు కూడా అంటే హార్ట్ రేటు పడిపోయింది బాగా పడిపోయిన వాళ్ళకి కూడా వాళ్ళకి అంత స్లీప్ యాప్ స్లీప్ యాప్ అసలు తగ్గదని చెప్తారు స్లీప్ స్టడీలు తెలిసింది స్లీప్యాప్ బై ప్యాప్ సజెస్ట్ చేసిన పర్సన్ కి మందులన్నీ పెంట పారించి నెల రోజులు రెడీ చేయించాను సిక్స్టీ ఎయిట్కి వచ్చింది స్లీప్ యాప్ స్లీప్ స్టడీలు అంతా పోయింది హోల్డర్ స్టడీ చేస్తే ఎవ్రీథింగ్ ఇస్ నార్మల్ ఇది వైద్యశాస్త్ర ఒక మెరికెల్ అంటే గుండెకి సంబంధించి ఎలక్ట్రిసిటీ ఇచ్చే పంపింగ్ రేట్ కూడా డేట్ సెట్ చేస్తాయి సిటీ క్యాల్షియం ప్లేక్కుని కొరుకు తినేస్తాయింది నాలుగు వేల ఏడు వందలు ఉండే కాల్షియం ట్రైకిల్సెస్ సున్నా అయిపోతున్నాయి మొన్న మధ్య పాప టైప్ డయాబెటిస్కి వస్తే మెల్లకని నెల రోజుల్లో పోయింది స్పష్టంగానే మెల్లకని పోయింది మెరకిల్స్ జరుగుతున్నాయి స్పెరమ్ కౌంట్ మన ఒక అతను వచ్చాడు అజు స్పెరమి అని అతను పెళ్ళైన దగ్గర నుంచి ఏడు సంవత్సరాల్లో అతని స్పెరమ్ కౌంట్ జీరో ఎన్ని హాస్పిటల్ దగ్గర దెబ్బకి మిలియన్లకు వచ్చేసింది సురాసిస్ ఎగ్జుమా పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి లేదా నలభై ఏళ్ళ నుంచి ఒళ్ళంతా కుళ్ళిపోయి ఒక అతను కూర్చుని లేస్తే అరకిలో పొట్ట వెళ్తుంది ఆ ప్లేస్ లోడవాలి అలాంటి పరీక్షకి పదిహేడు ఏళ్ళ నుంచి అలా ఉంటే జస్ట్ వన్ ఆర్ టూ మంత్స్ కొత్త స్కిన్ వచ్చేస్తుంది కంప్లీట్ గా ఇవన్నీ పది ఏళ్ళకి ఎనిమిది ఏళ్ల క్రితం జరిగిన వాళ్ళు కూడా ఇవాళ నార్మల్గా ఉన్నాళ్ళు లేల మంది నిలబడిపోయింది ఒక డైట్ చేస్తే నేను ఒక యాభై కేజీలు తగ్గానుకోండి బిఎంఆర్ కట్ అవకుండా మళ్ళీ ఇది కూడా చెప్పు యాభై కేజీలు తగ్గాక డైట్ అనేది పాయింట్ అడిగా ఇప్పుడు డాక్టర్లకు లేదా ఇతర వాళ్ళకో వాళ్ళకో వీళ్ళకో ఎందుకు తగ్గదు నాకెందుకు తగ్గుతుంది నేను ఏదైతే మూలకారణం లాభయ్యారో మూలకారణాన్ని సరిచేస్తా ఇప్పుడు నేను డైట్లో రిఫండెళ్ళు లేదు కదా కొబ్బరి ఉన్న నేర్చులు ఇస్తాను కదా డైట్ తర్వాత కూడా రిఫండెలు రాదు అర్థమైందా డైట్ తర్వాత కూడా రిఫండలు రాదు ఏమొస్తుంది వెళ్ళి వెరిసన గింజలు కొనుక్కుని గానక దగ్గరికి వెళ్ళి గింజలు పట్టించుకో నా డైట్లోకి ఒక విరిసనగా లేదు కానీ పోస్ట్ ఎయిడ్కి వచ్చిన పట్టించుకో నువ్వు నువ్వులు కొనుక్కుని ఎండబెట్టుకుని గానక దగ్గర క్యాన్లో దగ్గర తీసుకెళ్ళు ఆయిల్కి ఒక క్యాన్ తీసుకెళ్ళి రెండు వేసిస్తాడు అడికి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు కిలోకి ఇవ్వు నువ్వు ఆయిల్ తెచ్చుకో నువ్వు ఇంట్లో పాలు తెప్పించుకుని చక్కగా వెన్న చేసి నెయ్యిదేసి నీ పిల్లలకి పెట్టు కొబ్బరి నువ్వు ఆడించుకుని చెయ్యి వీటితో చేసుకొని సంస్కరించా ఇన్నాళ్ళు నువ్వు ఆ ప్యాంటు ఉప్పుది ఎన్నో కెమికల్ ఉప్పు ఇకూడదు నా డైట్లో కాదు తర్వాత కూడా వేసుకో వేల సంవత్సరాలు మనం తిన్నా నేచురల్ ఉప్పు వేసుకో సముద్రం ఇచ్చిన ఉప్పు ఉంది రిచ్ సోర్స్ ఆఫ్ అయోడిన్ రిచ్ సోర్స్ ఆఫ్ నాచురల్ అయోడిన్ నుండే సముద్రం వేసుకో అలానే కారణ తిన్నారు మాకు జీవితంలో ఒకవేళ ఎందుకుని ముప్పై ఏడు లేళ్ళు పురుగు మందులు కొంటున్నారు కాబట్టి డైట్లోనే కాదు డైట్ తర్వాత కూడా మాకు నీ పిల్లలకు హాని జరుగుతుంది ముప్పై ఏడు లేర్లు చిన్న చిన్నపింద నుంచి పండు వెళ్ళి పని లేర్లు కొడతారు ఆ తర్వాత ఒకప్పుడు ఉండే అన్నటువంటి ప్రాసెస్ కూడా లేకుండా ఇప్పుడు ఇంటిని తీసుకెళ్లి గోడౌన్లో పడేసి పెట్టి దాన్ని హోల్సేల్ మార్కెట్లు తీసుకెళ్లి మీ ఆయన హోల్సేల్ మార్కెట్లో కొనుక్కొచ్చి కారం మిల్లు కారం ఆడి తెచ్చి పెడితే ముప్పై ఏడు లేర్లు కొట్టి కాలకుంటే విషయం మీ కారంలో అలాగే ఉండి మీ పిల్లలందరూ సర్వరోగాలు వస్తున్నాయి ఆ కారాన్ని నువ్వు వాడతావు కారం తీసేసి పెప్పర్ వాడుకో పెప్పర్లో పురుగు మందులు కొట్టరు తోక మిరియాలు వెరిఫై చేసుకున్నట్టు వాడుకో నీ పిల్లల ఆరోగ్యం నీ కుటుంబం నీ భర్తను కాపాడను కాపాడుకో అట్లా నీళ్లు తాగించు ముందు లీటర్ తాగేవాళ్ళు సమస్త రోగాలకు గురయ్యేవాళ్ళు కాళ్ళు నొప్పులు కారణం ఏంటి బోన్స్కి ఇరవై ఆరు పర్సెంట్ వాటర్ కావాలి కీళ్ళ నొప్పులు మజిల్ నొప్పి కారణం ఏంటి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ బోనుకు మజిల్కి వాటర్ కావాలి ఇవాట్లా సస్తున్నారు మన తొంట్లో లిక్విడ్స్ ప్రాసెస్ డైజెస్ట్ ఇంజమ్స్ ఎనిమిది నుంచి పది లీటర్ల ప్రాసెస్ జరుగుతుంది ఇక్కడి నుంచి లాలాజలమైన డైజెస్ట్ ఇంజిమ్ లీటర్ వస్తుంది బయలు ఎవరిచ్చే బయలు జ్యూస్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అది కాన్సన్ట్రేట్ చేసి మన గాల్బాటర్ వస్తుంది ఆ తర్వాత ట్యాంక్ రేట్ ఎంత ఉంటుంది పిల్ల పిల్ల కొంక ఎంత ఉంటుంది అది లీటర్ వస్తుంది డైజెస్ట్ ఏం అలానే స్టమక్ యాసిడ్స్ చేయనిగలితే రెండున్నర లీటర్లు ఇదంతా వచ్చి ఇంత లిక్విడ్ ప్రాసెస్ చేస్తే నువ్వు ఇచ్చేది ఎంత ఆ తొక్కలో నువ్వు తాగే ఏడెనిమిది గ్లాసులు ఆరు గ్లాసులు ఏడు గ్లాసులు ఈ ప్రపంచంలో ఈ ఇన్ని విజయాలు సాధించడానికి ఇంత ధర కారణం ఏంటంటే నేను ఒక్కడే నాలుగు నుంచి ఐదు లీటర్ నీళ్ళు ఇస్తాను నా దాంట్లో ప్రోటోకాల్ ఐదు లీటర్ నీళ్ళు నాలుగు లీటర్ నీళ్ళు నార్మల్గా తాగండి ఐదు లీటర్ నీళ్ళు ఎలా సిస్టమేటిక్గా ఆయన ఎవరో చెప్పినట్టు పొద్దున్న లేవు కానీ రెండు లీటర్ నీళ్ళు దాగు రోజంతా కలిపి లీటర్ దాగు ఇది కాస్తే సిద్ధాంతం సచ్చూరుకుంటారు ఎవడైనా సరే గుర్తుపెట్టుకోండి మీ ద్వారా చదువుతున్నా అర లీటర్ మించి నీళ్లు తాగారా సచ్చరే మీరు సచ్చరే డైజెస్టివ్ ఇంజన్స్ మొత్తం సర్వనాశనం అవుతాయి ఎలక్ట్రలైట్స్ మొత్తం ఊడ్చూ నాట్ మోర్ దాన్ త్రీ హండ్రెడ్ ఎంఎల్ ఎట్ ఎ టైం ఓన్లీ ఉదయం మాత్రమే మీకు లీటర్ అలౌడ్ ఎందుకంటే రాత్రి గ్యాప్ ఉంది కాబట్టి ఉదయం అలౌడ్ మిగిలిన టైం అంతా నాట్ మోర్ దాన్ త్రీ హండ్రెడ్ ఎంఎల్ అట్ అ గంటకోసారి ఖచ్చితంగా తాగండి ముఖ్యంగా ఆడాళ్ళు కూడా ఇదంతా తాగండి పద్ధతిగా తాగండి అట్లానే ప్రతిదీ చెప్తే నేను మార్పులు అదిగో కార్బైడ్ పళ్ళు ఉన్నాయి నేచురల్ పళ్ళు కొనుక్కుంటులేదా లేదా డ్రై ఫ్రూట్స్ కొనుక్కో ఇలా చేసుకో పాలు మానేసి జావల్ లాంటివి చూసుకో ధాన్యాల నుంచో బోనెల నుంచో జావలు ఉన్నాయి బాదం లాంటివి నానబెట్టి పెట్టు వాల్నట్ లాంటివి పెట్టు అలానే పంచదార తీసేసి బెల్లం పెట్టు సంస్కరణ పంచదార తీసి పిల్లలు అడుగుతున్నారు బెల్లంతో మన చిన్నప్పుడు ఏం చేసేవాళ్ళు పచ్చరిసిన పప్పు పెట్టేవాళ్ళు ఎంత గుండెకి ఎంత రక్షణ తెలుసా వేరుసిన పప్పులు తింటే గుండెకి ముప్పై ఏడు పర్సెంట్ అధిక రక్షణ మెటానాలిసిస్లో బొచ్చుడు వంద ఉన్నాయి వేరుసిన పప్పులు పచ్చి వేరుసిన పప్పులు తింటే గుండెకి అద్భుతమైన రక్షణ పచ్చి వెల్లులు ఇక్కడ పెట్టి కొరితే అందులో గామా వేసేసి అల్లిసిన్ అద్భుతమైన ఫైటోకెమికల్స్ గుండెకి ఖరిగించే అవతల బారేస్తుంది ఎంత ప్లేక్స్ అయినా ఎటువంటి చెడు పదార్థాలను ఖరిగించగలిగే సామర్థ్యం దానికి ఉంది వెల్లుల రక్షణ ఉంది మన ఉంటుందిలో ఉండి ప్రతి దినుసు ఒరిజినల్గా మనం తీసుకునే ప్రతిదొక ఒక ఔషధం ఇప్పుడు నిజానికి ఏ ఏరియా కూడా ఆ ఏరియాలో పండిన పంటలు తింటాడు అమెరికాలో ఆడికి యాపిల్ పండుద్ది ఎందుకు సెల్లో ఉంటాడు మనకి జాంకాయ్ ఉంది మనకి యాపిల్ కాదు వాడి జాంకాయ్ కాదు వాడు యాపిల్ తినాలి మనం జాంకాయ్ తినాలి ప్రకృతి మనకి ఏం తినాలో మనకి ఆ పరిస్థితులు కూడా మనకి ఇచ్చింది ట్రాప్కల్స్ కొబ్బరి చెట్లు ఇచ్చింది వాడు ఇంకో సోయా వాడుకుంటాడు వాడికి సెట్ అవుద్ది వాడికి సెట్ అయింది మనకు సెట్ అవ్వదు అర్థమైందా మనం జమ్మూ కాశ్మీర్ కూడా రగ్గేసుకున్నాడు కదా రగ్గప్పు పొడుకున్నాడు కదా అని మనం బెదవాళ్ళ ఎండలో ఉండేవాడు రగ్గ పడుకుంటే సచ్చువురుకుంటాడు లేదా ఆడు చొక్కా ఆడు చేస్తాడు ఎక్కడ కోసాలు అక్కడ వేయాలి మనం రోమ్లోకి వెళ్తే రోమంలాగా ఉండాలి అర్థమైందా ఇలా చెయ్యిపోబట్టి లోపం వస్తే వీళ్ళు ఏం చేస్తారు ఆ తెలతో ఏం చేస్తే మాకదే ఎంత కామెడీలు ఉంటాయి చెప్పనమ్మా ఉదాహరణకి విటమిన్ ఉంటుంది అనుకో చాలా కామెడీలు మన వైద్య రంగంలో కానీ ముఖ్యంగా న్యూట్రిషన్ అనే న్యూట్రిషనల్ నేర్పే పనికి మళ్ళీ చెత్త అంటే చెప్పిన ఈ న్యూట్రిషన్ సమాజాన్ని అలా నాశనం చేస్తున్నారు కోడిగుడ్డు వీళ్ళకేంటి బట్టి పట్టుకున్న పదాజాలు ఉంటాయి వీళ్ళకి నేర్పుతారు కోడిగుడ్డు తినండి కోడిగుడ్లో ఆరు గ్రాముల ప్రోటీన్ ఉండు అంటారు ఒరే కోడిగుడ్లో ప్రోటీన్ ఉందరా బాగానే ఉంది ఏ కోడిగుడ్లో రా ఏళ్ళ క్రితం పెట్టిన కోడిగుడ్డ ఇది యాభై ఏళ్ళు అయిందా అరవై ఏళ్ళ అయిందా అమెరికాలో పెట్టిన గుడ్డ ఆఫ్రికాలో పెట్టిన గుడ్డ ఇండియాలో కోడి పెట్టిన గుడ్డ ఎక్కడ పెట్టిన గుడ్డు అప్పుడు అరవై ఏళ్ల క్రితం చూసిన ఆ కోడి నాటుగా పెంచారా లేకపోతే వీధిలో తిరిగి అడవిలో తిరిగిందా గింజలేసి పెంచారా లేదా పురుగులేసి పెంచారా ఏ వాతావరణం పెరిగింది కోడి ఎట్లా పెట్టింది అట్లానే చాలా ఉంటాయి కదా దాంట్లో ఇప్పుడు ఆ గుడ్డులో ఎంత ప్రోటీన్ ఉందన్నావు ఆ గుడ్డుని ఉడకబెడితే కూడా అదే ప్రోటీన్ ఉందా ఇప్పుడు ఆ గుడ్డుని ఆమ్లెట్ వేస్తే అదే ప్రోటీన్ ఉందా ఆ గుడ్డుని ఉల్లిపాయతో కలిపి ఆమ్లెట్ వేస్తే స్టిల్ అదే ప్రోటీన్ ఉందా ఆ గుడ్డుని పులుసులో పెడితే చింతపండుతో కలిపితే అదే ప్రోటీన్ ఉందా దానిలో టమాటాలు వంకాయలు వేసి ఒక ప్రైగా కూర చేస్తే దాంట్లో కూడా అదే ప్రోటీన్ ఉంటుందా పిచ్చి చేస్టులు పిచ్చివాగుడు ఇదే తాత్ ఇదే తంతు ఈ చెత్త సిద్ధాంతాలు పెట్టి సర్వనాశనం చేశారు ఇప్పుడు బెండకాయలు ఇంత పోషకాలు అనుకో ఉదాహరణకి ఏదో దాన్ని తీసుకో అలా ఉండదంటే ఇది అంటే పచ్చి చికెన్లోనే తీసుకో ఉదాహరణకి చికెన్ తీసుకో అందరూ తినేది కదా తేలలేస్తే చికెన్లో మూడు వందల గ్రాములు ఫ్యాటు సేమ్ క్వశ్చన్ మూడు వందల గ్రాములు ఫ్యాటు లేకపోతే రెండు వందల యాభై గ్రాములు అన్నారు అన్నారనుకో రెండు వందల యాభై గ్రాములు మూడు వందల ప్రొటీన్ పచ్చి చికెన్ తింటే ఉంది కదా లేకపోతే ఉడకేసిందా ఎలా ఉడకేసింది సిమ్లో పెట్టి ఉడకేసిందా హైలో పెట్టి ఉడకేసిందా లేదా బొగ్గుల మీద కాల్చిందా దాంట్లో పులుసు చేసిందా రోస్ట్ చేసిందా తండూరి చేసిందా చిన్న స్మోక్ మీద ఇరవై నాలుగు గంటలు కాసినా దేంటో ఉంది ఫ్రిడ్జ్లోంచి తీసి దాంట్లోనే మైక్రోవేవ్లో పెట్టిందంటూ ఉందా లేదా మ్యారినేట్ చేసి ఉందా ఇంకో కాంబినేషన్ కలిపితే దాంతోపాటు ఇంకో నాలుగు కాంబినేషన్ కలిపితే దాంతో ప్రాపర్టీలు మారలేదా సల్లారిపోయిన దింట్లో ఎలా ఉంది వేడిగుంటే ఎలా ఉంది ఎక్కడ ఉందిరా ప్రోటీను తొక్కల లాజికల్ మీరీను ఈ ఎల్సెచ్చప్ డైట్లు అంతా అనే ఒక చెత్త సిద్ధాంతం అంటే అది ఒరిజినల్ ఇంటెన్షన్ మంచిదే అది ఎలాంటిదంటే పెద్ద ఏనుగు ఉంది అనుకోమా దానికి ఒక కందిపప్పు గెంజించి వాళ్ళకి ఇదే ఆహార పండ చేసుకోండి అని చెప్పడం ఎంత ఇదో ఈ ఎలసేచో డైట్లు పేరు వచ్చిన వాళ్ళు వీళ్ళు ఉంటారు వీళ్ళు మార్చరు ఈ ఫుడ్లో ఫ్యాట్లో లెక్కేస్తారు నా డైట్ చూసారు ఎందుకు సక్సెస్ అయిందో ఈ ప్రపంచం ఉండే డైట్స్ మొత్తానికి వీఆర్కే డైట్ తేడా తెలుసా చాలా మన సన్నాసులు తెలియ క్యూటో డైట్ ఏదో అంటుండ క్యూటైట్ ఎవడరా డైట్ అంది ఏ క్యూటో డైట్ తీసుకొచ్చి దాంతో చెప్పండి రా ఎవరు తాగిచ్చాడు వంద గ్రాముల ఫ్యాట్ ఎవడ తాగిచ్చాడు రా చెప్పండి రా పేరు చెప్పండ్రా అసలు ఫ్యాట్ తాగించాడు కొబ్బరి ఉన్న డెఫినేషన్ చెప్పండ్రా ప్రపంచం అంతా ఒరిజినల్ నమ్మితే వీరమాచంద్ర రామకృష్ణ అనేవాడు ఒరిజినల్ అనే కోకోనట్ ఆయిల్ పెంట గొప్ప అది దాని డ్రైనేజ్ పెంట రాయమని చదువుతాడు దానికంటే ఒరిజినల్ అంటే నాన్ సెన్స్ ప్రపంచం మొత్తం చేసే పరిశోధన అదే కోకోనట్ ఆయిల్ ఒరిజినల్ వేరు నేను అసలు నేను వాడే కోకోనట్ ఆయిల్ వేరు నేను వాడే నెయ్యి ప్రపంచంలో ఎవరు వాడరు వాడేం చేస్తాడు సన్నాసి నెయ్యి అంటే ఏంటి పాలన సన్నగా కాస్తే వాళ్ళ మీద మేకడ వస్తుంది వాళ్ళ మీద మేకం కొంచెం పెరిగేసి పెరుగు మీద అవుతుంది పెరుగు మీద మేకంని వేసి చిలికితే వెన్నపోస వస్తుంది వెనపూసని కనుక కాస్తే కమ్మట వాసన పాతికళ్ళకి అర్ధమయ్యేటట్టు వాసన వచ్చి ఒక కమ్మటిది వస్తుంది ఇదిగో మన లక్ష్మ కళ్ళు ఇంటూ నెయ్యి ప్రపంచం అంతా తెలుస్తుంది అది వాసన అడుగును పోసరు పోసరుగా ఉంటుంది ఈ దౌర్భాగ్యలు పచ్చిపాలలో మెషన్ట్టు ఒక లిక్విడ్ తీసి దానికి నీ అంటే ఫర్మంటేషన్ ఎక్కడ ఉంది దానికి అసలు నీ ఇష్టం వచ్చిన పేర్లు పెడితే తక్కువది ఫ్యాట్లో పచ్చిపాల నుంచి మిస్టమిట్టి వేయండి అసలు చెట్టు మేయించి కొబ్బరికాయ రాళ్ళని ముదిరిపోయి రాళ్ళకి కింద పడిన తర్వాత అలాగే తీసుకెళ్లి పీస్తో సహా దాన్ని అటక మీద ఉంచండి నీడలో అటక మీద ఉంచండి ఆ పది నెలల నుంచి సంవత్సరం తర్వాత అందులో ఉండే సహజంగా ఉండే పాలు కాస్త నీళ్లు ఆవిరైపోయి ఫెర్మెంటేషన్ ప్రక్రియ జరిగి ఆ ఫెర్మెంటేషన్ ప్రాసెస్లో ఇది ఆయిల్ కింద మారుతున్నాయి ఎలా ఒక పుల్లగా ఒక రసం మామిడి పొంది ఒక మామిడి పెంద రసం చెట్టుది మామిడి పెద్ద చిన్న రసాలు ఎంత పుల్లగా ఉంటుంది తింటే పచ్చిగా ఉంటే అదే ముగ్గిన తర్వాత అమృతం కంటే తీపోతుంది అదేంటి ఇదే కాయ అలా ఎలా అయింది ఒక గొంగళ పురుగు శతకొక్క చిలక అవుతుంది కదా ఓ గొంగళ పురుగు ఎంత అసహ్యంగా ఉంటుంది చూడటానికి జలదరిస్తుంది అదే శతకొక్క చిలక ఎంత అందంగా ఉంటుంది రెండు ఎక్స్ట్రీమ్ సేమ్ అలానే ఒక ప్రాపర్టీస్ ఎలాంటి ప్రాపర్టీస్ నా కొబ్బరి పాలు పాలు ఇక్కడ పది నెలలు అటక మీద ఉంటే సహజంగా జరిగే ప్రాసెస్లో ఆ ప్రాసెస్ జరిగేది అక్కడ అందులో టెన్ పర్సెంట్ కాయలు మీరు అప్పుడు కానీ కొట్టు చూస్తే టెన్ పర్సెంట్ కాయలు బూజ్ ఉంటుంది అది తీసి కాయలు మిగిలికాయలు ఎండబెట్టండి చెక్కగాన దగ్గర తీసుకెళ్ళండి చెక్కగాన రిఫ్రక్షన్ లేకుండా పిండండి తక్కువ వేడితో వచ్చే ఆయిల్లో పశువులలో ఉంటాయి అమృతం ఔషధం ఈ ప్రపంచంలో అలా అసలు కోకోనట్ ఆయిల్ ఇచ్చేది నేను ఒక్కడనే అన్ని కీటో డైట్లో తెలుసుకోండి తేడా తెలుసుకోండి అందరికి డైట్ విఆర్ కడ ఎందుకు భిన్నమైందో ఇది ఇది అర్థం చేసుకోండి ఎవడో అసలు హైలే వాడు ఆహారంతోనే పరిష్కారం సమస్య గుమ్మానికి పసుపు రాశారు యాంటీబయాటిక్ ఈరోజు కుర్క్మిన్ ప్రపంచంలో ది బెస్ట్ యాంటీబయాటిక్ అది రాస్తే సూక్ష్మగ్రీములు లోపల రావని రాశారు ఇప్పుడు ఆడాలు ఉన్నారు ఆడాలు వంటింటోకి వెళ్తారు కాబట్టి సూక్ష్మగ్రీములు వంట గదిలోకి వెళ్ళకూడదని పెద్దవాళ్ళు విధానం పెట్టారు పెద్దవాళ్ళు పెట్టిన ప్రతి విధానంలో ఒక ఉంటుంది ఇప్పుడు గుళ్ళోకెళ్తే వెళ్తే పచ్చకర పులం కలిగిస్తారు దేనికి అందులో మోనో టెప్నాలజిని ఫైటోకెమికల్ ఉంటుంది మెదడు కామినెస్ ప్రశాంతతనిస్తుంది అందుకు కలిగిస్తారు అక్కడ ప్రధానంగా వాళ్ళ లాజిక్ ఉంటుంది ఒక్కో దేవుడికి ఒక్క ప్రసాదం ఎందుకు పెట్టారు అందరి దేవుడికి ఒకే ప్రసాదం పెట్టచ్చుగా ఒక దేవుడు ఇట్ట పెడితే ఒకటి చక్కర పొంగల్ పెడతారు ఒకటి పులిహోర పెడితే సి విటమిన్ ఒకటి దద్దోజన పెడితే గ్లూకోజు ఇంకోటి ఇంకో ప్రసాదం శనగలు పెడితే విటమిన్ ప్రోటీన్స్ అర్థమైంది ఎందుకు పెట్టారు ఒక్కొక్క వారం ఒక్కొక్క దేవుడు పెట్టారు దీన్ని సామూహిక సమావేశాలను పెడితే పేదవాడి చేసుకునే పరిస్థితి ఉండదు అందుకని డబ్బున్న ఊళ్ళో రైతే వెళ్ళి ఒక ఇవాళ శ్రీరాములు కళ్యాణం చేస్తున్నాం లేకపోతే దసరా ఉత్సవాలు జరుగుతాయి నాటకం వేస్తాం అంటే అక్కడికి వచ్చిన వాళ్ళందరికీ దేవుడు పూజ చేసి ఈ శనగలను పెడతారు ఒకరోజు నవరాత్రిలో నవరాత్రిలో ఒకరోజు శనగలు పెడతారు ఒకరోజు ఇంకోటి పెడతారు దీని మూలన ఆ పేదవాడికి ఆ విటమిన్ లోపాలే ఉన్న ఉంటే ఉన్నా అవి కూడా సరిపోతాయి ఆ రోజు లేదు కాబట్టి ఒక వ్యవస్థను బ్యాలెన్స్ చేసే వ్యవస్థ రాలేదు ఇస్లాం కమ్యూనిటీలో ఒకప్పుడు అందరూ కలిపి వండిందంతా తెచ్చుకుని ఒకసారి తినాలని వ్యవస్థ ఉంది ఈ వ్యవస్థలను పెట్టి పిచ్చోళ్ళే పెట్టాల పాత కాదు మీరు మోడర్ తొక్కలో దిగేం రాల ఇంతవరకు మన జలుబుకు మందు కాని మన స్కూల్ ముయ్యండి దగ్గుకు మందు డయాబెటీస్ వస్తే గుడ్లు తేలేస్తాం బీపీ వస్తే ఏం చేయాలో తెలియదు బోర్డు గ్యాస్ బోర్డు గ్యాస్ బోర్డు గ్యాస్ తగ్గించడం పోనీ తగ్గించడం అంటే ఇప్పుడు వేసుకున్నా పోయింది మళ్ళీ తర్వాత ఎందుకు వస్తుంది అసలు నీకు డయాబెటీస్ చేస్తుటానికి నువ్వు చేసిన పాపం ఏంటి భయంకరం నేరం చేసావు ఏదో ఒక కృతపడి రెండు పార్టీలు కొంచెం ఎక్కువ తిన్నావు కొద్దిగా షుగర్ కనిపించింది దీనికోసం వాడి జీవితాంతం కప్పం కట్టాలా ఎందుకు కట్టాలి చిన్న పొరపాటు నువ్వు ట్రాఫిక్లో చిన్న ఉల్లంఘించావు నీకు ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష తోకే ఓకే నీకు చెప్పు నీకు ఫైన్ అయ్యాలా ఒక ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష చేయాలా ఏం చేయాలి నిన్ను ట్రాఫిక్లో రాంగ్ సైడ్ వెళ్ళావు ఏం చేయాలి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష వీళ్ళు అదే వస్తున్నారుగా ఏంటి అసలు సిగ్గుపడరా ఒక జబ్బు వస్తే తగ్గడం కాబట్టి ఏం మీనింగ్ నువ్వేం కోరుకుని వచ్చావు ఒక డాక్టర్ దగ్గరికి మిగతావాడు ఏ రకంగా అన్ని తింటా బాగున్నాడో అలా ఉండే వ్యవస్థకి అట్లా నువ్వు విచ్చలవుడుగా తినే లైసెన్స్ కాదు నీకు నూట యాభై కిలోమీటర్ స్పీడ్లో ఒళ్ళు బలిసి నువ్వు డ్రైవింగ్ చేసినప్పుడు బైక్ని మలుపు తిప్పినప్పుడు నువ్వు పడ్డావు కాలు ఇరిగింది ఇవాళ నువ్వు మళ్ళీ బయటకు వచ్చావు మళ్ళా సిగ్గు లేకుండా నేను నూట యాభైలో వెళ్తాను మళ్ళా పడతావు నువ్వు డెబ్బై లేలు నేను బండి మీద వెళ్ళొద్దంట్లా డెబ్బై లేదు అది వచ్చినప్పుడు కొంచెం కాలు దించుకుని ఇలా తిప్పుకొని మళ్ళీ వెళ్ళు నువ్వు ప్రయాణం చేస్తాను కానీ ఉంటావు అర్థమైందా అలా లేకపోతే ఏం చేస్తావు నేను ఆ సంస్కారం చెబుతున్నా సంస్కారం చెప్పడం తగ్గిస్తారు తర్వాత నిలబడుతుండే మీకట్ట నిలబడద్దురా ఏంటి అది ఆచరించవని బట్టి ఉంటుంది విఆర్కే డైట్ లో ఉండేవి ఏంటి అసలు ఏంటి విఆర్కే డైట్ ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేస్తుంది విఆర్కే డైట్ లో ఏమి ఉంటాయి డేట్ డైట్ తమాషా ఉంటుంది విఆర్కే మంచి చెడు బేసిస్తే డివైడ్ చేయను నేను తినమన్నా అద్భుతమైన తినద్దా కూడా అద్భుతమైన పొద్దున్న లేచి గంట వాకింగ్ చేయడం మంచిదా కదా మంచిదేనా కాలు నడుస్తావా అదేంటి కాబట్టి ఇప్పుడు మంచిది కాదు ఎప్పుడు మంచిదే నువ్వు కాలు ఇరిగింది కాబట్టి నీకు మంచిది కాదు కాలు ఇరిగి తగ్గినాక మళ్ళా అట్లానే నేను వద్దన్న పళ్ళు లేకపోతే ఇతరత్ర అవి కూడా మంచివే ఈ ప్రోగ్రానికి అడ్డం కాబట్టి వద్దండి అంతేగా చెడ్డ అయినా కాదు ఇప్పుడు జాయింటీస్ వచ్చింది లివర్కి సంబంధించి ప్రాబ్లం ఫ్యాట్ అవాయిడ్ చేస్తారు ఫ్యాట్ అంటే మిగతా చేయకూడదు కొబ్బరి ఇవ్వచ్చు మనం కొన్ని అవాయిడ్ పత్తిం పెడతాం కదా జాండీస్ వాళ్ళకి ఎందుకుని ఆ టైంలో ఆర్గానిక్ తాత్కాలిక ఇబ్బంది వద్దంట ఇది నేను వద్దన్న చెడు మంచి బేసిస్ కాదు ఇది ఒక మెటబాలజీ మార్చే ప్రోగ్రామ్ ఈ ప్రోగ్రాం పనికి వచ్చేది ఈ ప్రోగ్రామ్ పనికిరాని బేసిస్ మీద ఉంటుంది నేను తీసుకోమన్నదంతా మంచిదే తీసుకోనిదంతా చెడ్డది కాదు సార్ ఒకటేసారి మొత్తం డైట్ అంతా చేంజ్ చేస్తే ఏం ప్రాబ్లమ్స్ ఏమైంది మంచి చేస్తానికి చెడు చేయటానికి బ్యాడ్ గాని ఎన్నాళ్ళు దద్రంగా చేస్తా రోజు బాధించుకుంటా మంచి మంచి తీసుకుంటా నష్టమే నీకు జనరల్గా మనం ఫుడ్ ఆన్ రైస్ తీసుకుంటా ఒకటేసారి మిల్లెట్స్ లోకి వెళ్తే బ్లోటెడ్ స్టమక్ అలాంటి ఇష్యూస్ వస్తాయని చెప్తారు కదా అట్లా ఉండదా తాత్కాలికం ఇందులోనే ఇబ్బంది ఉండదు ఇప్పుడు ఇల్లు మారి మంచి ఇంట్లోకి వెళ్తావు ఇబ్బంది ఉండదా చెప్పు అత్తారింటికి ఎలాగని అన్ని బ్రహ్మాండంగా ఉంటాయి అందరికి ఆడపిల్లలందరికీ మొదట్లో కొంత అలవాటు పట్టడానికి ఇబ్బంది పడతారు కదా దేంట్లోకైనా అంతే నువ్వు కొత్త దాంట్లోకి వెళ్ళినప్పుడు మొదట్లో కొంత ఇబ్బందులు ఉంటాయి అది తాత్కాలిక ఇబ్బందులు దాన్ని సింపుల్గా అధిగమించుకుని మనం గోల్ని దృష్టిలో పెట్టుకుంటే వెళ్తాయి దేనికైనా ఒక టాప్ ర్యాంక్ వచ్చిందంటే రోజు పద్దెనిమిది గంటల కష్టం ఉంది కదా వాడిది రైతుకు అద్భుతమైన పంట పండించారంటే ఆరు నెలలు కష్టం ఉంది కదా ఎంకమాల ఇవి ఏమీ లేకుండా ఎలా వస్తాయి ఒక టెండూల్కి వెనకమాల ఒక మహేష్ బాబు వెనకమాల వీళ్ళందరూ వెనక సక్సెస్ సక్సెస్కి కష్టం ఎంత ఉంది త్యాగం ఉంది చాలా అయితే ఇప్పటి వరకు ఏం జబ్బులు లేవు డయాబెటీస్ ఇలాంటివి ఏమైనా వస్తాయని భయం ఉంది అన్నప్పుడు ఏ వయసు నుంచి ఏ వయసు నుంచి డైట్లు డైట్లనేవి స్టార్ట్ చేయాలి బిఆర్కే డైట్ ఏమైనా రాకుండా జబ్బులు రాకుండా ప్రివెన్షన్ లాగా ఏమైనా లాజిక్